ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి, ఈ సినిమా మీ అందరూ ఒక మంచి మంచి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఒక మంచి సినిమా చూసిన ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తప్పకుండా మీ అందరూ మే ముప్పైన మా సినిమా చూసి మా హోల్ టీమ్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలుసు ఈ సినిమాకి మేము ఎంత కష్టపడి ఇష్టపడి మీకు ఒక మంచి సినిమా చేయాలని కోరుకున్నాము. అలానే మా డైరెక్టర్ విజయ్ గారికి ఈ సినిమా చాలా చాలా కష్టపడి తీశారండి. అండ్ మీకు ఆయన పనితీరు మీకు ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. అండ్ మే ముప్పైన తప్పకుండా మీ అందరూ ఒక మంచి విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ సినిమా ఫైనల్ కట్ చూశానండి, అదిరిపోయింది అంతే, మామూలుగా ఉండదు. మే ముప్పైన మనందరికీ పెద్ద పండగ. ఆ పండగలో మీ అందరూ భాగం అవ్వాలని, మా అందరినీ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలానే మా శ్రీధర్ గారు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి అండి. అండ్ ఆయన మా సినిమాకి చాలా సపోర్ట్ చేశారు. ఇంత సపోర్ట్ చేసి బ్లెస్ చేసినందుకు చాలా thank you Sridhar గారు. అలానే మా రాధామోహన్ గారు, ఆ, ఇందాక మనోజ్ అన్న అన్నట్టు ఆ గుండె ఆ గుండె బతకాలి బా బతకాలి సార్, చాలా గ- గట్టి గుండె. అండ్ అలానే ఆర్టిస్ట్ ఆనంది గారికి, Aditi Shankar గారికి, మనోజ్ అన్నకి, రోహిత్ గారికి.